పెనుమాకలో బీసీ బాలుర హాస్టల్ నిర్మాణంకు శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, జనసేన నాయకులు సామల నాగేశ్వరరావు, జొన్న రాజేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. తాడేపల్లి సమీపాన ఉన్న పెనుమాకలోని గిరిజన కుటుంబానికి గృహ నిర్మాణం జరుపుతామని సీఎం ఇచ్చిన హామీ కార్యరూపం దాల్చింది. ఓ రిపోర్ట్. ఎన్నో ఏళ్లుగా తాము నివాసం ఉంటున్న పూరి గుడిసె కష్టాలు తీర్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్కు జీవితాంతం రుణపడి ఉంటామని బాణవత్ పాములు నాయక్, సీతమ్మ నాయక్ దంపతులు అన్నారు. mangalagiri నియోజకవర్గ పరిధిలోని తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో గత ఏడాది జూలై 1వ తేదీన జరిగిన పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని పలువురు లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుగాలి కాలనీకి చెందిన బాణవత్ పాములు నాయక్, సీతమ్మ నాయక్ దంపతుల నివాసానికి వెళ్లిన సీఎం చంద్రబాబు నాయుడు పెంచిన 4000 పెన్షన్ అందజేసి అనంతరం వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలంలో పూరిల్లు వల్ల ఇబ్బంది పడుతున్నామని, ప్రభుత్వం తరపున తమకు పక్కా నివాస గృహం నిర్మించాలని పాములు నాయక్ దంపతులు సీఎం చంద్రబాబు నాయుడును వేడుకున్నారు. స్పందించిన ఆయన పక్కా గృహాన్ని వీలైనంత త్వరలోనే నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో గత జూలై 10వ తేదీన పాములు నాయక్ ఇంటి నిర్మాణ పనులకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శంకుస్థాపన చేశారు. సుమారు 12 లక్షలతో పక్కా గృహ నిర్మాణాన్ని పూర్తి చేశారు. పక్కా గృహ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం 1.80 లక్షలు మంజూరు చేయగా మిగిలిన సొమ్మును మంత్రి నారా లోకేష్, తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు సహకారంతో పక్కా గృహ నిర్మాణాన్ని పూర్తి చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించాలని అనుకున్నా కొన్ని అనివార్య కారణాల వల్ల వీలు పడలేదు. ఈ నేపథ్యంలో బుధవారం ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు చేతుల మీదుగా నూతన గృహ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో mangalagiri నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు ముమ్మిడి సత్యనారాయణ, తాడేపల్లి మండల ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు, జనసేన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, పాలెపు రామారావు, బొర్రా కృష్ణవందన, పఠాన్ జానీ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.